కరెక్ట్ పది సంవత్సరంలో రైతు బంధు చేసిండు. revanth reddy అంటే మూడు సంవత్సరాలు మూడు కిత్తలే వేసిండా ఏమన్నా? ఒకటేసారి వేసిండు. రైతు రైతు బంధు అని రైతు బీమా అని అన్నాడు. అయితే వేసిండా? వేయలేదు. మొత్తం అప్పుల కింద మాకు తొక్కేసిండు ముండా కొడుకు. రేట్ చేయండి ఏం పటే
అవన్నీ కాదు, మీ బాధలు ఏమున్నదో చెప్పండి.
మొత్తం
మా బాధలు ఏమున్నాయి? మళ్ళా మొలకలు వేసే టైం వచ్చింది.
తెలుస్తలేదు.
అన్నం లేవు. ఇది ఏం పరిస్థితి వచ్చింది? ఏం చేస్తావు? చెయ్యి.
దగ్గర చూసలేకనే
ఒక్క సంచికి కాదు కాదు కాదు, ఏయ్, ఆ మళ్ళా సంచికి తీ, ఆ మళ్ళా సంచికి మొలక వచ్చింది.
సార్, మేము ముసలము ఇద్దరము. ఈ పాట ఇట్లా అయింది. అప్పు తీసి చేనులో లాగోడి పెట్టినాం సార్, లాగోడి.
రెండు నెలలు ఇది పెట్టి రెండు నెలలు ఈడ పెట్టి
ఇప్పుడు అప్పు తెచ్చిన చేనులో పెట్టిన, అప్పు తెచ్చి లాగోడి పెట్టినా. మేము ఎట్లా బతకాలి, ఎట్లా చేయాలి చెప్పు.
ఊరి కంబం ఎక్కుతాం మేము.
ఎన్ని రోజులు
మా పరిస్థితి ఇట్లా
నెల రోజులే.
ఇది రెండు నెలలు
రోజులే. ఏం చేయమంటున్నావు?
అయినా ఎవరు వస్తలేరు జోకర్లు. ఏమంటారు?
ఏమి లారీ వస్తలేదు, సంచులు లేదు అంటున్నారు.
లారీ వస్తలేరు, జోకెటోళ్ళు వస్తలేరు. ఆ, లారీ రాదు, జోకెటోళ్ళు వస్తలేరు.
మా పరిస్థితి గిట్లా మీరు గిట్లా సార్ ఒకసారి న్యాయం ఉన్నదా అన్యాయం ఉన్నదా? మాకు జనాల్లో అభివృద్ధి కావాలి మాకు.
మరి ఈరోజు అడవి వెంకటాపూర్ జీపీ బజ్జ నాయక్ తండ కానీ, గోగ్య నాయక్ తండ కానీ, బుర్రాన్మె తండ కానీ, మరి ఇక్కడ రైతులు ఎన్నో రోజుల నుంచి కష్టపడి పండించిన ఈ వరి ధాన్యాన్ని మరి పండించిన తర్వాత రాత్రి పగులనంగా కష్టపడి పండించుకొని మరి సంచులు నింపుకొని మరి సంచులు ఇక్కడ లారీ వస్తుందని ఎదురు చూసుకుంటూ మరి ఇంత కష్టపడి మరి పంటను మంచి పండించిన తర్వాత మరి ఏ ప్రభుత్వం అయినా సరే రైతుల పక్షమే ఉండి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు వరకు మరి అన్నీ చేసుకొని అన్ని కష్టపడి కడుపులో తినాలనే విషయాన్ని తినేటట్టుగా ధాన్యాన్ని పండించుకొని తినే మూమెంట్లో మరి వాళ్ళు లారీలు పంప పంపించకపోవడము, మరి లారీలు టేమిన కొనకపోవడము, మరి రైతులని ఇలాంటి వడ్లని మరి మొలకలు ఎలిపియడం అనేది చాలా బాధాకరమైన విషయము. మరి దీన్ని ప్రభుత్వం ఒకసారి మంచి దృష్టిలో పెట్టుకొని మరి మా అక్క వాళ్ళు చెప్తా ఉన్నారు.
ఘాటరావత్ మన్యా.
కాట్రావత్ మన్య మరి సక్రి సక్రమ్మ ఇందాకనే అగో చేతులు పట్టుకొని ఎంతో ఏడుచుకుంటా బాధతోని మరి సంచులు ఇన్ని రోజులు కష్టపడ్డా ఏ దానికి ఫలితం రాకపోయని బాధతోని మరి ఆమె చెప్తా ఉన్నది. మరి వాస్తవానికి చెప్పాలంటే మరి గతంలో చాలా ప్రభుత్వాలు చూశాము. చాలా ప్రభుత్వంలో చెప్పిన విషయంలో కొన్ని అయినా అమలు చేయడం జరిగింది, కొన్ని అయినా చేయడం జరిగింది. అన్నిటికీ చెప్పకుండా చేసిన మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ సార్ రైతులు బాగుంటేనే దేశం బాగుపడుతుందనే ఆలోచనతోని పనిచేయడం జరిగింది ఆ రోజులో. కానీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వము మరి చెప్పిన దాంట్లో ఖచ్చితంగా మేము బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. మరి బోనస్ గిట్లా ఇప్పటి వరకు ఏ రైతుకు వాస్తవానికి గతంలో ఎక్కడైతే కాంటలు ఉంటాయో అక్కడనే దొడ్డు ఓట్లు కానీ సన్న ఓట్లు కానీ అక్కడనే కొనడం జరిగింది. కానీ ఇప్పుడు ఏం చేసిర్రు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న ఓట్లు ఒక దగ్గర, దొడ్డు ఓట్లు ఒక దగ్గర, మరి సన్న ఓట్లు ఒకసారి కొనాలి, దొడ్డు ఓట్లు ఒకసారి కొనాలి. మళ్ళీ ఆ రైతులకు కనీసము ఆన్లైన్లో పేర్లు లేవని కొందరు రైతులు అమ్మి ఇప్పటికీ రెండు రెండు నెలలు అవుతున్నాయి, వాళ్ళకి ఇప్పటి వరకు రూపాయలు గిట్లా రావట్లే. ఎంతో మంది రైతులు బాధపడతా ఉన్నారు. మరి ఇలాంటి సమస్య ఎందుకు వస్తుంది? మరి ఇంత కష్టపడి పండించిన పంటని ఈ తీరుగా మొలకల రూపం చూడడం చాలా బాధాకరమైన విషయము. ఇప్పటికైనా మరి ప్రభుత్వము కళ్ళు తెరుచుకు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న దాదాపుగా మా ఐదారు జీపీల ఒడ్లు మొత్తం ఇగో ఇక్కడ మొత్తం లారీల కొద్దిగా స్టాక్ ఉన్నది కనుక మరి మొలకలు వెళ్ళినాయి కనుక ఇప్పటికన్నా మీరు ఖచ్చితంగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఇప్పటికైనా రైతులకు మేలు చేయాలని మరి ఉన్న ప్రభుత్వాన్ని డిమాండ్ చేసుకుంటూ మరి రైతుల బాధ, ఈ రైతుల శాపం చాలా బాధాకరమైన విషయం ఉంటుంది కనుక రైతులతోనే ఈ బాధలు రానియకుండా మరి ప్రభుత్వం పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
అడవెంకటాపూర్ రైతులు ఎంతో కష్టపడి చాలి చాలని నీళ్లు, చాలి చాలని కరెంటు ఉన్నా ఎంతో తిప్పలపడి మరి పంట పండించుకుంటే మరి ప్రభుత్వం కొంటామని చెప్పి మరి కాంట అయితే పెట్టిండ్రు, ఖరీదు చేసిండ్రు. కానీ ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది ఇక్కడ జోకి సంచులు పెట్టిండ్రు. ఈ వర్షాలకు నానిపోతా ఉన్నాయి. ఈ పది వర్షాలు రాబట్టి మూడు రోజులు అయింది, కానీ పదిహేను రోజుల క్రితం జోకితే కూడా మరి ఇక్కడనే పెట్టిండ్రు. వర్షానికి నానిపోయి మొలకలు వెళ్ళిపోయినాయి. ఆరుగాలం కష్టపడి పండిస్తే మరి ఇట్లా మొలకలు వెళ్ళిపోతే మరి ఏ విధంగా కొంటారు, ఎంత తరుగు తీస్తారో ఒక పారి మనం అర్థం చేసుకోవాలి. అన్ని మంచిగా ఉన్న వీటికే ఈడ కిలోన్నర కట్ చే రెండు కిలోలు కట్ చేస్తున్నారు. మిల్లుకు అయిన తర్వాత తాళ్ళు ఉన్నది తరుగు అని చెప్పి మళ్ళీ రెండు మూడు కిలోలు కట్ చేస్తూ ఉన్నారు. అట్లా మంచివే కట్ చేస్తే ఇట్లా మొలకలు వెలికినాక తీసుకొని పోతే ఎంత కట్ చేస్తారు? రైతుకు ఎక్కడ మరి ఊరేసుకొని సావాలన్నా లాగోడని వెళ్తుందా ఇట్లా కట్ చేస్తే?
అన్ని మంచుకుంటేనే లాగోడు వెళ్ళే తిప్పలు ఉన్నది. సన్నోట్లకు బోనస్ ఇస్తామన్నారు, ఇంతవరకు బోనస్ ఇవ్వలేదు. ఈ ఒక నాలుగైదు రోజుల కింద ఒక తీసుకొని పోతే వీళ్ళందరికీ కూడా రైతులకు కూడా మంచిగా ఉంటుండే. లారీలు వస్తలేవు, వీళ్ళని పట్టించుకున్న నాదుడే లేడు. పదిహేను రోజులైంది ఇంతవరకు ఈ అడవెంకటాపూరు కాంట దగ్గరికి ఒక లారీ కూడా రాలేదు. ఒక రెండు లారీలు ఉన్నాయండి. మరి రెండు లారీలు ఎస్టీలే ఉన్నాయి. ఇక్కడ ఉన్న ధాన్యం అంతా కూడా ఒక రెండు లారీలు ఇప్పటికైనా పంపించి మీరు ఇక్కడ ఉన్నటువంటి అడవెంకటాపూర్ రైతులను ఆదుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడే అప్పుడు కూడా పంటలు పండించారు, అప్పుడు కూడా వర్షాలు పడ్డాయి. ఒకటి రెండు రోజులు లేట్ అయినా తీసుకొని పోయినా కానీ ఇక్కడ పదిహేను రోజులు ఇరవై రోజులు అయినా జోకిని తీసుకొని పోక రైతులు నష్టపోతా ఉన్నారు.
ఎక్కడ పొద్దున్న
మరి
నెల నెల
నెల నెల పాండే
యాసంగిన కూడా యాసంగి యాసంగి
మేము ఒడ్లు కోసి నెల
ఖర్చులు కూడా వెళ్తలేవు,
యాసంగిన మూడున్నర మూడున్నర నాలుగు ఎకరాల వరకే
ఖర్చులు కూడా వెళ్ళాయి. అవి నెల అవి కూడా ధర తక్కువ
కాదు, ఆగా
రైతు బంద్ వేసిర్రు.
చేస్తారు.
ఆ కుప్ప గిట్లా తెరపుతా ఆగు.
ఇప్పటికి కూడా రైతు బంద్ వేయలేదు, అందరికీ రైతు బంధు లేదు.
నెల అయిపోయింది.
మరి మళ్ళీ పాత సిస్టమ్ వచ్చింది.
మాఫీ కూడా లేదు.
పాత సిస్టమ్ వచ్చి మళ్ళీ సాహుకారుల దగ్గరికి పోయి తీసుకొచ్చి వచ్చి పంటలు పండించుకుంటే ఈ పరిస్థితి ఉన్నది. ఒక్కొక్కరు ఆవేదన చూస్తే అర్థమవుతున్నది. ఈమె చెప్తా ఉన్నది, ఈమె మంచి వడ్లే పోయినాయి, ఇక్కడికి వెళ్ళి పోయినాయి, సంచికి రెండు కిలోలు కట్ చేసిండ్రు. అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ చూస్తేనేమో మొలకలు వచ్చినాయి. మరి ప్రభుత్వం ప్రభుత్వం ఈ రైతులకు ఊరేస్తుంది కానీ మరి రై ఊరేసుకునే పరిస్థితి కానీ వేరే గత్యంతరం లేదు. ఈ వర్షాకాలం వచ్చింది, నిన్ననే రోని కార్తీ వచ్చింది. మరి రో ఇప్పటికి మళ్ళీ స్టార్ట్ కావాలి ఈ పదిహేను రోజుల్లో మరి వానకాలం రైతు బంధు. యాసంగి నాలుగు ఎకరాల వరకే వేసిండ్రు, అదే దిక్కు లేదు. పోయినసారి వానకాలం ఎగొట్టిండ్రు, ఈసారి యాసంగిన నలుగురికే నాలుగు ఎకరాల వరకు వేసిండ్రు.
ఉండాలి. చిట్టి घर पे लिया, चिट्ठी ना होता तो वो वही चिट्ठी कहता हूँ।
ఇప్పుడన్నా ఈ వానకాలం వేస్తారో వేయరో తెలియదు. కాబట్టి ఇప్పటికన్నా అడవెంకటాపూర్ రైతులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం.
मन चिट्ठी लगा गिरे तो बोला मार चिट्ठी घर में।